Welcome to D Y news.
Ambedkar Konaseema jilla mummidivaram నియోజకవర్గ janasena నాయకులు, కార్యకర్తలు సూచనల మేరకు పార్టీ నాయకులు, రాష్ట్ర పంచాయతీరాజ్ ఛాంబర్ కార్యదర్శి జి.ఆర్.కె బాలకృష్ణ సారథ్యంలో పార్టీ నాయకులు గోదసి పుండరీష్ ఆధ్వర్యంలో నూతన పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవ కార్యక్రమం mummidivaram పదవ మైలురాయి సెంటర్ వద్ద ఈరోజు అంగరంగ వైభవంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా janasena నాయకులు మాట్లాడుతూ రాబోయే రోజుల్లో పార్టీని బలోపేతం చేసి ప్రజల సమస్యలు ఎల్లవేళలా పరిష్కారం చేసే విధంగా ముందుకు వెళతామని చెప్పుకొచ్చారు. అదేవిధంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి సభ్యులు విజయానికి తమ వంతు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో mummidivaram నియోజకవర్గం నాలుగు మండలాల అధ్యక్షులు, ముఖ్య నాయకులు, janasena నాయకులు, కార్యకర్తలకు, వీర మహిళలకు, జన సైనికులకు, మెగా అభిమానులు పాల్గొని విజయవంతం చేశారు.
ఈరోజు అందరికీ మనకి ఎంతో శుభదినం. ఎందుకంటే mummidivaram నియోజకవర్గంలో janasena పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేసిన జమ్మి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇంతకాలం కూడా మేము ఒక గూడు లేని పక్షులా తిరిగామండి. ఈ రోజున ఒక గూడు మాకు ఏర్పడిందంటే అది జమ్మి గారి వల్లే. ఇక్కడి నుంచి ఎవరికి ఏ సమస్యలు ఉన్నా కార్యాలయంలో కూర్చుని అందరూ చర్చించుకుని ఆ విధంగా ముందుకు సాగాలని, ప్రతి మీటింగ్ కూడా మాకు ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా జరగాలనేసి అని నేను నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా రాబోయే స్థానిక ఎన్నికల్లో ఎన్నికల్లో కూడా ఎక్కడ ఎక్కడ బలహీనంగా ఉందో మా janasena పార్టీ అక్కడ బలపరచుకోవడానికి మేమందరం ఇక్కడ కూడి సమావేశపరుచుకుని మాట్లాడుకుని అక్కడ బలపరచడానికి అందరూ సహాయంగా సహాయంగా తోడ్పాటుగా మా మా అందరితోటి కలిసిమెలిసి ఉండాలని నేను అందరినీ కోరుకుంటున్నానండి. ఎవరు కూడా ఎటువంటి రాగద్వేషాలకు లోను అవ్వకుండా అందరూ కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను.
తస్కర్మానుషేభ్యः ఓర్ధం జగాదవేషదో అన్నాస్తపదే సంజుష్పదే.
మీరు ఇంకా వెనక్కి ఉండాలండి, మా దాంట్లోకి వచ్చేస్తుంది.
ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రదీర్ఘా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులో పురుష ఏవేదగో సర్వో యద్భూతం యచ్చ భవ్యం ఉదామదత్తేషానః అన్యేనాతిరోపదే ఏతావానస్య మహిమా అదోధ్యాయాకస్య పురుషః పాదోऽస్మి స్వభూతాని విపాదస్యామృతం త్రిపాదోద్వయः పాదోऽస్య ఆపవాహ పునః విష్ణుమంతరావతో తస్మాద్విరాజాం విరాజో అధిపూరుషః ప్రజాతో అత్యతిష్టతాం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే ధ్రువ మానో దేవే శుభగా శర్మ ఇచ్చతో ఆత్మాః వినమందరవో ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే రాజా వరుణో
mummidivaram నియోజకవర్గానికి janasena పార్టీ కార్యాలయం ప్రారంభించుకోవడం జరిగింది. mummidivaram నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోనూ కూడా గ్రామ కమిటీ బలిష్టంగా ఉంది. అదేవిధంగా మండల కమిటీలు బలంగా ఉన్నాయి. నాలుగు మండలాలు అలాగే మున్సిపాలిటీ కూడా మండల పార్టీ కమిటీలు బలంగా ఉన్నాయి. అదేవిధంగా ప్రతి గ్రామంలోనూ janasena పార్టీ చాలా లోకల్ ఎన్నికలు అన్నిటికీ కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి అరవై ఐదు పంచాయతీలు కూడా సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా మా నాయకుడు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని ప్రతి గ్రామంలోకి ముందుకు తీసుకెళ్ళటం కొరకు ప్రతిరోజు ఇక్కడ ఒక ఆఫీసులో ఒక ఆఫ్లైన్ పెట్టి కంప్యూటర్ పెట్టి ప్రతి పేదవాడి సమస్యని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లే విధంగా ఈ రాష్ట్రంలోనూ ఒక ప్రథమ మంచి ఆఫీస్ కార్యాలయం ఉండేలాగా, పేద ప్రజానీకానికి అండగా janasena పార్టీ ఉండేలాగా మా నాయకురాలు మార్కెటింగ్ చైర్మన్ గారు కూడా మార్కెటింగ్ ఆఫీస్కి వస్తూ పార్టీ ఆఫీస్ కూడా వచ్చి విజిట్ చేసి వెళ్ళే విధంగా, మేమంతా వచ్చి పేద ప్రజానీకానికి అండగా ఉండే విధంగా, రైతులకి ఎక్కడన్నా కరెంట్ కనెక్షన్ లేకపోతే వాళ్ళకి ఇచ్చి ఇప్పించే విధంగా, లేకపోతే ఇంకో రైతు ఇంకో రేషన్ కార్డు లేకపోతే ఇప్పించే విధంగా, ఇంకో కార్యక్రమం రోడ్డు లేకపోతే రోడ్డు వేయించే విధంగా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడానికి ఇక్కడ కార్యాలయం పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.